హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి మా రాఘవేంద్ర అయితే నా దగ్గర చాలా రోజులకైతే కొట్ ఇంకా మా రాఘవేంద్ర చూడండి ఎన్ని రోజులు నా దగ్గర ఆట పట్టిస్తున్నాడో. ఇంకా వాడు ఖుషి ఖుషిగా ఉన్నాడు, నేను ఖుషిగా ఉన్నాను లేండి. నన్ను పైకి లేయొద్దు అంటా ఉన్నాడు. ఇంకా నేనైతే లేసేకపోతున్నాను, వాడు నన్ను వదులుతా లేదు, చేతులు అయితే గట్టిగా పట్టుకొనేసిన్నాడు, అస్సలు వదిలినే వదులుతా లేదు. నాకైతే చేతులు నొప్పి వచ్చేస్తుంది. ఇంకా పరిగెత్తి బయటకు వెళ్ళిపోయినాడు లేండి. ఇంకా నేనైతే ఊరికే తమాషకైతే పరిగెత్తుకున్నాను కొడదామనేసి, కొట్టేలేదులేండి, ఊరికే అట్లా బెదిరిస్తామనేసి. చేతికేం దొరకలేదు. ఇంకా ఆమ్లెట్లు అయితే వేస్తానులేండి, పప్పు అన్నం అయితే ఉంది, అందుకనేసి ఇంకా నంజుకునే కోస్కరము.
ఇంకా నూనె ఉంది దీంట్లో, మిగులు పెట్టాను. పొదుపు పొదుపు చేయాలి. ఇంకా చాలా నూనె వస్తుంది. ఆమ్లెట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొద్దునైతే లేచేసినానులేండి. ఇంకా లేసేసి ఇంకా ఉప్మాకైతే అన్నీ కోసి పెట్టుకున్నాను. ఇంకా పప్పుకైతే పెట్టినానులేండి. వంట అయితే చేసుకోవాలా, ఫ్యాక్టరీకి పోవాలా కదా, అందుకనేసే. పప్పు చేయలేదులేండి, మునక్కాయలు ఫ్రై అయితే చేసినాను, మర్చిపోయినాను, పప్పు చేసినాను అనుకున్నాను. ఇంకా నేతగుండేలేండి మునక్కాయలు అయితే, ఇంకా మునక్కాయలు ఫ్రై అయితే చేద్దాము అనేసి ఇంకా మొన్న తెచ్చిండి, ఇంకా మా ఇంటి చెప్పలేదు, పడేసినాను. రెండు రోజులకే ఎండిపోయింది. నేను కోసి డబ్బాలో పెట్టుకోనాల్సి ఉండే, పెట్టుకోలేదు, అందుకనేసే ఇంకా ఫ్రై అయితే చేసుకున్నాను. బాగా వచ్చింది ఫ్రై అయితే, ఇంకా బాగా నచ్చింది అని చెప్పినాడు. మా ఇంటి చాలా ఇష్టం లేండి. సాంబార్ ఎక్కువ చేయను నేను మునక్కాయలది, ఇంకా ఫ్రై అయితే చేసుకుంటా, ఎప్పుడు తెచ్చినా ఫ్రై అయితే చేస్తా. ఇంకా టమాటా గొజ్జు, మునక్కాయలు ఫ్రై, అన్నము, ఉప్మా అయితే చేసినానులేండి టిఫిన్కి వచ్చేసి. మధ్యాహ్నానికి అయితే అన్నము సాంబార్ చేసినాను, అన్నమును టమాటా గొజ్జు చేసినాను. ఇంకా ఉప్మాకైతే పెట్టేసినాను. ఇంకా శైలుకి జడంతా వేసేసినానులేండి. ఇంకా ఉప్మా అయితే చేసుకుంటాను, పోయే టైంలో చేసుకుంటాలేండి, అలాంటే ఉడుకుడుగ్గా ఉంటుంది ఫ్యాక్టరీకి పోతే అనేసి. ఇంకా రాఘవేంద్ర ఏమో నవ్విస్తా అంటే అందుకే నవ్వుతా లేండి. ఇంకా ఉప్మా అయితే చేసుకుంటాను, వాళ్ళిద్దరూ తినేది ఉప్మా, ఇంకా నాకు మా ఇంటి ఆయనకి ఇద్దరికే, అందుకే కొంచెం తక్కువ చేసుకుంటాను నేను ఉప్మా అయితేను.
ముందు శైలు తింటా ఉండే, ఇంక ఈ నడుమేమో అది కూడా తింటలేదు శైలును. ఇంకా రాఘవేంద్ర అయితే అస్సలు ముట్టుకోడు. ఇంకా ఆయమిను అట్లే అలవాటు అయిపోయిందిలేండి. ఇంకా ఉప్మాకైతే అన్నీ వేసుకొని వేయించుకుంటాను. ఇంకా నేను మా ఇంటి అయితే తినేస్తాము ఉడుకుడుగ్గా. ఇంక వాళ్ళకైతే టమాటా గుజ్జు అది చేసినాను. ఇంకా డబ్బులు ఇచ్చిపోయింది లేండి, వాళ్ళు మ్యాగీ ఏమో చేసుకుంటాము అని చెప్పి ఇంకా మ్యాగీ చేసుకొని తిన్నారు టిఫిన్కి అయితే. ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్ము సార్ తినేసి ఇంకా మధ్యాహ్నం స్కూల్కి పోయిండారు, ఒంటి గంట స్కూలు ఇప్పుడు వాళ్ళకైతేను. ఇంకా ఉప్మా చేసుకొని ఇంకా తొందరగా ఎత్తుకొని క్యారీ కట్టుకొని అయితే పోవాలా ఇంకా ఫ్యాక్టరీకి. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోయిస్తానులేండి, ఇంకా టైం అయిపోతా ఉంది నాకు తొందరగా. ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాము. ఇంకా రాఘవేంద్ర అయితే బుక్ చేసినామని చెప్పినాం కదా బట్టలు అయితేను. ఇంకా ప్యాంటు షర్ట్ అయితే వచ్చేసింది లేండి. ఇంకా మా ఇంటి అయితే తీసుకొని వచ్చినాడు, ఇంకా ఓపెన్ చేస్తున్నాడు. మా ఆయనకి అదేం సదరానో అదేమో ఖుషీనో నాకు అర్థం కాదు. ఓపెన్ చేయాలంటే భలే ఖుషీగా ఉంటాడు. ఇంకా ఏం అట్లా ఆర్డర్ పెట్టుకోవద్దండా, తీసుకొని వద్దండా, అట్లా ఏమీ కండిషన్ పెట్టలేదండి మా ఇంటాయన. ఏం కావాలన్నా తీసుకోమంటాడు. పిల్లోళ్ళకి నా వరకు అయితే ఏం కావాలన్నా అసలు కండిషన్లు పెట్టేది అట్లంతా ఏం లేదు, బాగా చూసుకుంటాడు మమ్మల్ని. ఒక పక్కన చెప్పాలంటే అదృష్టం చేసిండాలా ఇట్లా ఆయన దొరకాలంటే. ఎలా అంటే ఏది కండిషన్ పెట్టలేదు మాకు. మాకు ఇష్టం వచ్చినట్లు మేము ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్లు చేయొచ్చు. అట్లా అని మేమేం చేయములేండి, చూసుకొనే చేస్తాము ఖర్చులన్నీను. ఇంకా పిల్లోళ్ళకైతే ఏం తక్కువ చేసేలేదు, ఏం కావాలంటే అది తీసుకోమంటారా చెప్తాడు. ఇంకా రాఘవేంద్రకు అయితే బుక్ చేసుకునేకి వస్తాను లేదు కదా అప్పుడు, ఇప్పుడైతే వాడు ఆర్డర్ పెట్టుకునేకి వస్తుంది. ఇంకా వానికి నువ్వు బాగా ఏం కావాలో వాడే తీసుకోవచ్చు ఇంక మీట. ఇంకా నాకు ఆర్డర్ పెట్టేకి రాదులేండి, వాడైతే పెడతా అన్నాడు. బాగా ఏం కావాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు తీసుకుంటా అన్నాడు రాఘవేంద్ర అయితేను. ఇంకా మనకి కొంచెం డబ్బులు కూడా మిగులుతాయి ఇట్లయితే. షాపుకి పోతే చాలా రేట్లు చెప్తారు. ఇంకా బుక్ చేసుకోండి, మేము ఎట్లు బుక్ చేసినామో అట్లే వచ్చింది లేండి. ఇంకా బాగుండాయి, నచ్చింది నాకేమో. రాఘవేంద్రకు నచ్చి వాడు పెట్టుకున్నాడు. ఇంకా రాఘవేంద్రకైతే ఇంటికి పోయినాక చూపిస్తాను ఎట్లుంది ఏమి అనేసి. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఇంకా పండుగకి బట్టలు ఏం తేలేదులేండి, ఈడే ఆర్డర్ పెట్టుకొని వేసినాం మేము. ఇంకా నేనైతే మొన్న చీర తెచ్చుకున్నాను కదా, ఇంక కుట్టేకేసినాను. ఇంకా మా ఇంటాయన ఒకడే బాకీ. మా ఇంటాయన రేపు పండుగ అన్నట్లు కూడా తెచ్చేస్తాము. ఎలా అంటే రెడీమేడ్ కదా, వాళ్ళకైతే బెరిన్ దొరికేస్తుంది. వీళ్ళైతే బుకింగ్ చేసుకున్నారు. ఇంకా శైలుకి కొన్ని తేవాలా, ఇంకా సరుము కమ్ములు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తెచ్చుకోవాలా లేండి. ఇంకా షర్ట్ అయితే ఇట్లా పెట్టుకున్నాడు రాఘవేంద్ర. చూడండి నేను ఓపెన్ చేస్తాను అన్నా ఓపెన్ చేయనీడు, అట్లా పిక్కుంటాడు. <laughs> ఏమో మా ఆయన ఖుషి అట్లా చూడాలంటే, అందుకని పరిగెత్తుకొని పోతాడు తెచ్చేకి. ఆయన ఫోన్ చేస్తే చాలు. కొంచెం సైల్ట్ కొంచెం కిందకి జంప్ ఉంది లేండి, ఇంకా అదైతే కట్ చేయించుకోవచ్చు ఇలా. కానీ రాఘవేంద్ర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందేమో చూడాలి ఇంటికి పోయిన తర్వాత. ఇంకా ఫ్యాక్టరీలో అయితే ఉన్నాను నేను, టైం వచ్చేసి అవుతా ఉంది.
ఏడైతే అవుతా ఉందిలేండి. ఫ్యాక్టరీలో ఎందుకు వీడియో తీసినానంటే రావేంద్ర వాళ్ళు సబ్స్క్రైబ్ ఉంది మా నీకు ఒక సర్ప్రైజ్ అయితే తెచ్చినాము అని చెప్పినాడులేండి. అందుకే ఏడు గంటలకి ఫ్యాక్టరీలో వీడియో తీయి, మళ్ళీ ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చేటప్పుడు బయట నుంచి తీయమా అని చెప్పినాడు. తీసినాను. వాళ్ళు ఎట్లా పనులు చేసినారో చూడండి, నాకైతేను వీడియోలో వస్తుంది. నేను అస్సలు అనుకోలే వాళ్ళు ఇట్లా చేస్తారనేసి. నేనేమో ఆశ పెట్టుకొని పోతే వాళ్ళు ఏమో చేసేసి నాకు నాకైతే చాలా భయపడిపోయినాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నువ్వు వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తానండి. యాడ్రా
ఎంత పెట్టే బాస్కెట్ ఆడుంది రగ్గు దగ్గర.
ఏడా
తీ రగ్గు లోపలుంది.
ఇదే
ఉమ్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇదేనా సర్ప్రైజ్ చేసేది నువ్వు?
ఆమమ్మా
తొంతనట్లేరా భయపడి
తంచుడు
నేనేమో సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఏమబ్బా అనుకున్నాను. మకాలు
మాట్లాడు వీడియోలో మాట్లాడుమా.
భయపడి నేను మాట్లాడను.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
బట్టలు అయితే బుక్ చేసింది కదా, పొద్దున్న చూపించినాను కదా మీకు. ఇంకా రావేంద్ర అయితే వేసుకున్నాడు, చూడండి ఎట్టున్నాడు. సరే ఇంకా బాగా సరిపోయిందిలేండి. ఊరికే వేసుకొని చూసినాడు ఎట్లుందో ఏమో అనేసి, కరెక్ట్గా సరిపోయింది. బాగుంది రాను.
లైగర్
టైగర్, నువ్వు ఒక టైగర్, ఇది ఒక టైగర్, మీ డాడీ ఒక టైగర్.
లైగర్.
సరే బాగుంది ఫ్రెండ్స్, బుక్ చేసినాం కదా, బాగా వచ్చింది. నాకు మనకైతే బాగుందంట ఫ్రీగా. పండుగ వేసుకుంది కరెక్ట్గా ఉంది. ఇంకా వేసుకొని చూసినాడు లేనిది బాగా సరిపోయిందో లేదో అనేసి. ఇంకా కరెక్ట్గా అయితే కూర్చొని ఉండాయి. ఇంకా బట్టలు అయితే వేసుకుంటాను నేను వాషింగ్ మిషన్కి అయితేనే. ఇంకా బట్టలు ఉన్నాయి, పొద్దున్న నానబెట్టి పోయింది, అందుకే ఇంకా వేసినాను, కంఫర్ట్ వేసినాను. ఇంకా బట్టలు అయితే జాసుకొనాలి. గాలి అయితే ఫుల్గా పెడతా ఉంది నాకు ఇక్కడ, చల్లగా ఉంది గాలి అయితే. ఇంకా వంట అయితే ఏమన్నా చేయాలి చూస్తాను. అన్నముచారు ఏం లేదు. అన్నముందమ్మా?
కొంచెం అడ్జస్ట్ అయిపోతుంది.
సరే సరేలే చూద్దాము, చూద్దాం ఉండు ఏమని చేస్తాను. ఇంకా మా ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి. ఇంకా నా బట్టలు అయిపోయే లోపల తొమ్మిది అవుతుంది లేండి టైం అయితేను. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది లేదులేండి, ఇంకా బట్టలన్నీ వేయాల, టైం అయిపోతుంది, మబ్బు అయిపోతుంది. ఏమో ఫుల్ వాన్ వాన మూసుకున్నాగుంది. ఇంకా మా దేవి అయితే ఫోన్ చేసిండే, ఆడైతే ఫుల్ వాన పడుతుందంట. వీడియో కాల్ చేసిండే లేండి, ఫుల్ పడుతుంది వదిన వాన అని చెప్పే. ఇంకా ఈడను అట్లే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రేపు పని లేదేమో ఉందేమో అనుకున్నాను, లేదంట, రేషం లేదు, కొంచెం తక్కువ వస్తుంది, ఉండేదాన్ని అడ్జస్ట్ చేసుకుందాం అన్నాడు మా ఇంటాయన. ఈరోజు రాలేదులేండి, నైట్ అయితే చేస్తున్నాడు. వర్షం అయితే పడుతుంది, నేను తొందరగా పెట్టలేసేస్తాను, లేకపోతే వాషింగ్ మిషన్ నానిపోతుంది. నాకు ఇక్కడ నీళ్ళు కారుతాయి కదా, ఇంకా వాన వస్తేనే కొంచెం భయం అవుతుంది మాకు ఇంట్లో, ఫుల్ వాన అంతా ఇల్లంతా నానిపోతుంది, అదే భయము మాకు, ఇంకేం లేదు ఈడ. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి. నువ్వు డ్యాన్స్ ఆమట కాడదు పెట్టాడా ఒకసారి ఆడరా ఇంద్రా వీడియోలో, నీ అంతకు నువ్వు ఆడితే. బాయ్ చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా కోత పెద్ద కోత ఆడుంది. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు చూడండి ఫ్రాంక్ చేసినారు నా మీద. నేను అస్సలు అనుకోలేదు వాళ్ళు ఇట్లా చేస్తారనేసి. గిఫ్ట్ అని చెప్పినారు, నాకు మామూలుగా గిఫ్ట్ ఇస్తారులేండి వాళ్ళు, మదర్స్ డేకి ఇస్తారు, మళ్ళీ పుట్టినరోజుకి ఇస్తారు, అన్ని దానికినూ ఇస్తారు. నేను అట్లా అనుకున్నాను, కానీ వాళ్ళు ఇట్లా చేస్తారని నాకు తెలీదు. చూడండి వీడియోలో చూసి ఎట్లుందో ఏమో, బాగుంటే చెప్పండి ఇంకా చేయమని, అట్లే చేస్తాము. మేము పిల్లోళ్ళంతా ఉన్నారు కదా, చేస్తాం అట్లే.
నీకు హార్ట్ అటాక్ వచ్చేసింట కదా.
నిజంగా భయపడిపోయినా అసలు అనుకోలే. ఇంకా బాగుంటే చెప్పండి, ఫ్రాంక్ చేయమని చేస్తాము. మా ఇంటాయన మీద చేస్తే భలే ఉంటుంది, చాలా చాలా ఇది చేస్తాడు మా ఇంటాయన అయితే.
ఆ డాడీ అంతే.
మా ఇంటాయన మీద చేయమంటే చేస్తాను చూడండి. కొంచెం భయము మా ఇంటాయన మీద చేసే కూడాను, ఇవ్వాలంటే సీరియస్ అయిపోతాడు ఒక్కోసారి.
వీడి పైన చేయొచ్చు, అన్న పైన.
మా రాఘు మీద అయితే ఎన్నైనా చేసుకోవచ్చు కావాలంటే, నమ్మేస్తాడు మా రాఘవేంద్ర.
నేను ఈజీగా అయిపోతా ప్రాంక్.
ఎట్లుందో ఏమో ప్లీజ్ సపోర్ట్ చేయండి, చెప్పండి నాకు బాగుందా బాగాలేదా అనేసి కామెంట్ అయితే చేయండి, చూస్తాము. Bye friends.